హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం మిరపలో వచ్చేసి ట్రిప్స్ బాగా ఎక్కువగా ఉండి, అంతేకాకుండా మనకి ఈ పురుగులు, కాయతొలుచు పురుగు కానీ వీటి మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేసే మందు వచ్చేసి BSF company వాళ్ళది ఎక్స్పోనస్ మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, మనకి ట్రిప్స్ మీద పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ బ్లాక్ ట్రిప్స్ మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 34 ml మనం ప్రతి ఎకరానికి వచ్చేసి స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. దీన్ని కాంబినేషన్ విషయానికి వస్తే దీన్ని మనం ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్ వాటితో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే, మనం దీన్ని గ్రోత్ ప్రమోటర్ వచ్చేసి క్రాప్ మ్యాక్స్తో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే, స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే మనకి ట్రిప్స్ నివారించుకోవచ్చు, పురుగు నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనకు వచ్చే చిగుర్లు కూడా మనకి బాగా రావడం, మెత్తదనం రావడంతో పాటు మంచి గ్రోతింగ్ కూడా రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మిరపలో ఏంటంటే ఇది కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి BSF company వాళ్ళు ఎక్స్పోనస్ దీన్ని మ్యాక్సిమం సింగిల్గానే ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్ లేకపోతే మనకి ఫ్లవర్ బూస్టర్స్ అలాంటి వాటితో కనుక మనం ఈ ఎక్స్పోనస్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మనకు వచ్చే ట్రిప్స్తో పాటు పురుగు నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఇది పనితనం కూడా కొంత ఎక్కువ రోజుల వరకు ఉంటుంది మిత్రులారా. స్ప్రే చేసిన తర్వాత మందు దీని ప్రభావం అనేది సుమారు 7 నుంచి 10 రోజుల దాకా కూడా ఈ మందు అనేది ఎఫెక్టివ్గా పనిచేసి మన మిరప పంటని ఆరోగ్యంగా ఉంచడంలో ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.